janasena అధినేత pawan kalyan రాజకీయ వ్యూహాలతో పండిపోయారు అనే చెప్పాలి. ఆయన 10 ఏళ్ల రాజకీయ ప్రస్థానం చూస్తే అదే అర్థమవుతోంది. ఆయన తాను అనుకున్న పదవులు అందుకోవడానికి ఏమి చేయాలో బాగా తెలుసు అని అంటారు. ఇక ఏపీలో రాజకీయంగా tdp ధీటుగా నిలబడాలి అంటే ఏమి చేయాలో అన్నది పవన్ ఇప్పుడు ఆలోచిస్తున్నారు. 2024 సాధారణ ఎన్నికల్లో జనసేనకు 21 సీట్లు దక్కాయి. అలాగే 6-7% ఓటు బ్యాంకు సొంతమైంది. కానీ ఏపీలో 40% ఓటు బ్యాంక్ పొందడమే పవన్ మార్క్ టార్గెట్ అని అంటుంటారు. అది జరగాలి. ఏపీలో బలంగా ఉన్న tdp వైసీపీలో ఒక పార్టీ పొలిటికల్గా ఎలిమినేట్ కావాలి. tdp గ్రాస్ రూట్ లెవెల్ దాకా బలంగా ఉంది. పైగా nara lokesh ఆ పార్టీకి భవిష్యత్తు నాయకుడిగా బలంగా ఉన్నారు. దాంతో tdp ని దెబ్బతీయడం అసాధ్యం. అలాగే అదే సమయంలో వైసీపీ తీరు చూస్తే ఒంటి స్తంభం మేడలా ఉంది. ఆ పార్టీకి సర్వం సహా జగనే, ఆయన చుట్టూనే అల్లుకున్న పార్టీ. ఇక వైసీపీకి jagan ఎంత బలమో అంత బలహీనం కూడా అని గడిచిన కాలంలో రుజువైంది. దీంతో పాటు వైసీపీ 2024లో ఘోరంగా ఓటమిపాలైంది. దాంతో వైసీపీని దెబ్బతీయడానికి ఇదే తరుణం అని పవన్ భావిస్తున్నారు అని అంటున్నారు. వైసీపీలో ఉన్న వారికి tdp లో నేరుగా వెళ్లి చేరడానికి ఇబ్బంది. అలాంటి వారికి janasena ఒక బలమైన ఆల్టర్నేషన్గా కనిపిస్తోంది అని అంటున్నారు. వైసీపీ చుట్టూ ఉన్న బలమైన సామాజిక వర్గాన్ని ఆకట్టుకుంటే కనుక ఏపీ రాజకీయాల్లో janasena తిరుగులేని పార్టీగా ఎదుగుతుందని భావిస్తున్నారు. అందుకే ఆయన రాయలసీమలోనే ఎక్కువగా పర్యటిస్తున్నారు. ఒక కీలక సామాజిక వర్గం నాయకులను కొనియాడుతున్నారు. వారికి janasena అండగా ఉంటుందని చెబుతున్నారు. దీంతో పాటు ఆయన మరో వ్యూహాన్ని కూడా రచిస్తున్నారు. ఏపీలో 2029 ఎన్నికల్లో janasena, tdp విడివిడిగా పోటీ చేస్తే వైసీపీకి ఛాన్స్ ఉంటుందని ఎవరైనా భావిస్తే అది పొరపాటు అని 1కి 10 సార్లు చెబుతున్నారు. మరో 15 ఏళ్ల పాటు కూటమి ఏపీలో కొనసాగుతుంది అని పవన్ చెప్పడం వెనక ఆంతర్యం ఇదే అంటున్నారు. janasena, tdp కలిసే ఉంటాయన్న సందేశాన్ని అలా ఆయనిస్తున్నారు. ఈ రెండు పార్టీలు కలిసి ఉన్నంతకాలం ఏపీలో వైసీపీని అధికారం దక్కదని కూడా స్పష్టంగా చెబుతున్నారు. అంటే ఓవైపు tdp తో janasena కలిసి ఉంటుందని, చంద్రబాబే సీఎంగా ఉండాలని చెబుతూ tdp ని మెప్పిస్తున్న పవన్ అదే సమయంలో వైసీపీని ఎన్నటికీ అధికారంలోకి రానియమని చెప్పడం ద్వారా ఫ్యాన్ పార్టీ నేతలకు ఉక్కపోత కలిగించేలా చేస్తున్నారు. ఏపీలో ఉన్న సామాజిక రాజకీయ సమీకరణాలను పరిగణలోకి తీసుకున్న వారు ఎవరైనా కూటమి అధికారంలో ఉంటే ఓట్లు చీలకుండా ఉంటే వైసీపీకి కష్టమే అని భావిస్తున్నారు. అలా వైసీపీ నేతల్లో కూడా చర్చ రావాలని, ఆ విధంగా వారు janasena వైపుగా అడుగులు వేయాలన్నదే పవన్ మాస్టర్ ప్లాన్ అని అంటున్నారు. మరి పవన్ మార్క్ వ్యూహానికి వైసీపీ నేతలు పడతారా అన్నదే చర్చగా ఉంది. రాజకీయాల్లో 2 రెళ్ళు 4 అన్ని వేళలా కావు అని అంటారు. వైసీపీలో ఉన్నవారు అంతా అనుభవం ఉన్నవారే. పైగా పొత్తులు ఎత్తులు ఎన్ని ఎన్నికల్లోనూ పారతాయో అంటే అది కూడా డౌటే అని చెబుతున్నారు. దాంతో కూటమి ఎప్పటికీ కలిసే ఉంటుంది, ఓట్లు చీలనివ్వమని పవన్ చెబుతున్నది విపక్షంలో అయితే ఒకలా ఉంటుంది, కానీ అధికారంలో ఉన్నప్పుడు చెబితే వేరేగా మారుతుందని లెక్క వేసేవారు ఉన్నారు. దాంతో వైసీపీ నుంచి జనసేనలోకి పెద్ద ఎత్తున చేరికలు ఉంటాయా, లేక ఫ్యాన్ పార్టీకే భవిష్యత్తు అని నేతలతో ధీమా కొనసాగుతుందా అన్నదే చూడాల్సి ఉంది. మొత్తానికైతే పవన్ ఒకవైపే చూస్తున్నారు, వైసీపీనే గురిపెడుతున్నారు. దాని ఫలితాలు ఏమిటి అన్నది కాలమే చెప్పాలని అంటున్నారు.